క్యాత్ ల్యాబ్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. మన దగ్గర పినాకిల్ ఎజైల్ అని ఒక కొత్త మేక్ ఇన్ ఇండియా ఇది ఒక మెషిన్, లేటెస్ట్ మోడల్, ఫాస్ట్ ఉంటుంది. We have start, అది మేము స్టార్ట్ చేసినాము. అండ్ మా టీం ఉంటుంది, 24 hours emergency services provide చేస్తుంది. ఫోర్ మెంబర్స్ టీం ఉంది కార్డియాలజిస్ట్, వాళ్ళు ఎప్పుడు మనకు బ్యాకప్ ఉంటారు. అండ్ ఓపీ ఒక డైలీ ఒక 4 అవర్స్ కూర్చుంటారు, చూస్తారు కూడా, ఎలక్టివ్ కేసెస్ కూడా. అండ్ ఈరోజు ఇప్పుడు ఇటీవల కాలంలో most common cause of death cardiovascular diseases, second cancer. ఇంకా ఈ రెండు డిపార్ట్మెంట్స్ ట్రీట్మెంట్ కొంచెం హై లెవెల్ కేర్ కావాలి. అది ఈ ఏరియాలో చాలా తక్కువ అవకాశం దొరకడం. సో మన హాస్పిటల్లో అవి రెండు, నేను cancer surgeon, so cancer point of view అన్నీ మన దగ్గర అడ్వాన్స్ సర్జరీస్, కీమోథెరపీస్ అన్నీ అవుతాయి. దాంతోపాటు కార్డియాక్ది కూడా అత్యవసరం అని అనుకొని మేము ఈరోజు క్యాత్ ల్యాబ్ స్టార్ట్ చేయడం చేస్తాం. Thank you, thank you.
మన ఫస్ట్ బ్రాంచెస్ సార్, ఇంకేమైనా బ్రాంచెస్?
మనది ఇంకో బ్రాంచ్ పురానాపూల్లో ఉంది. అది ఓన్లీ డే కేర్ సెంటర్ లాగా ఉంది.